Hi friends, welcome to kitchen cravings. ఈరోజు అయితే కిచెన్ క్రేవింగ్స్లో సింపుల్ అండ్ క్విక్గా చేసుకునేలా అయితే cauliflower curry ఎలా చేసుకోవాలో అయితే చూపించబోతున్నాను. రైస్లోకైనా రోటీలోకైనా చాలా అయితే బాగుంటుంది. ముందుగా అయితే ఒక ప్యాన్ ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ ఫుల్ కప్ ఆనియన్స్ అయితే సన్నగా తరుక్కున్నవి కూడా వేసుకొని ఆనియన్స్ కాస్త వేగినంత వరకు అయితే బాగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ కాస్త వేగుతున్నప్పుడు చేసి ఇందులోనే మనం మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసుకున్నవి కూడా వేసుకొని ఆనియన్స్ కొద్దిగా పింకిష్ కలర్ వచ్చినంత వరకు అయితే బాగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ కొద్దిగా పింకిష్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ కప్ దాకా టమాటోస్ కూడా వేసుకొని టమాటోస్ కాస్త మగ్గడానికి వన్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి అయితే టూ టు త్రీ మినిట్స్ అయితే మగ్గనియాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత టమాటో అంతా బాగా టమాటో బాగా గుజ్జు అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేడి నీళ్ళు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని కాలీఫ్లవర్ని అయితే వేడి నీళ్ళలో వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉడకనిచ్చుకున్నాను. అలా ఉడకబెట్టుకొని స్టెయిన్ చేసుకున్న కాలీఫ్లవర్ని కూడా వేసుకొని ఉల్లిపాయ టమాటో మొత్తం అంతా బాగా కలిసేలా అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి one and half tablespoon దాకా కారం అయితే వేసుకున్నాను. ముందుగా పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కాబట్టి ఒకసారి కారం అయితే సరి చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon దాకా గరం మసాలా కూడా వేసుకొని ఈ మూడు బాగా కలిసేలా కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మగ్గనీయాలి. ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి వాటర్ బయటకు వస్తున్నప్పుడు చేసి ఇప్పుడు ఇందులోకి అయితే మనం వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఆ పేస్ట్ అనేది మొత్తం cauliflower పీసెస్ అన్నిటికీ బాగా పట్టేలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్ దాకా చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఈ వాటర్ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా కారం ఉప్పు సరి చూసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు ఉప్పు అయితే తక్కువ పడింది, నేను ఉప్పు అయితే కొద్దిగా వేసుకున్నాను. ఇలా ఉప్పు కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టూ టు త్రీ మినిట్స్ అయితే స్లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే cauliflower curry అయితే రెడీ అయిపోతుంది. ఈ curry రోటీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అలాగే మనకి గ్రేవీ అనేది కూడా చాలా మీడియంగా అయితే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని రోటీతో కానీ రైస్తో కానీ తింటే చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి.